హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు బంతి పువ్వులు, చేమంతి పువ్వులు, ఇలా రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి. బంతి పువ్వులు అయితే orange colour, red colour, yellow colour పువ్వులు ఉన్నాయి. చేమంతి కలర్ అయితే చిన్న చిన్న ఈకలుగా ఉన్నటువంటి చేమంతి పువ్వులు, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నట్టు పెద్ద పెద్ద రెక్కలుగా ఉన్నటువంటి ఒక చేమంతి పువ్వు. ఇలా రకరకాల చేమంతి పువ్వులు, రకరకాల బంతి పువ్వులు చాలా మొత్తంలో ఉన్నాయి. వీటిని చూస్తుంటేనే నాకు మనసంతా నిండిపోయింది. అబ్బా ఎన్ని పువ్వులు అనిపించేస్తుంది నాకైతే. చూడండి అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో కదా. ఇది కూడా చేమంతి పువ్వే. ఇవన్నీ చేమంతి పువ్వులు. చేమంతి పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, స్పాంజీ లాగే మెత్త మెత్తగా ఉన్నాయి. మాల కట్టేసినా కానీ ఎటువైపు మలిపితే అటే వైపు మళ్ళేటట్టుగా ఉన్నాయి. ఈ చేమంతి పువ్వులు నాకు చాలా బాగా నచ్చాయి. ఈ చేమంతి పువ్వులు, ఈ బంతి పువ్వులతోనే మనమైతే ఇప్పుడు ఇంటిని అయితే ఇలా అలంకరించుకున్నాము. నేనైతే ఇలా అలంకరించుకున్నాను. బయట దర్వాజా దగ్గర ఇలా పువ్వుల దండలని కట్టేసి ఇంటి ముందు సాయిమాన అంటారు కదా, వాసర, ఆ సాయిమానలో ఇలా పువ్వుల దండలతోని ఇలా నేను డెకరేట్ చేసుకున్నాను. చాలా అందంగా అనిపించేసినాయి. ఇంటి ముందు చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు అయితే. ఈ పువ్వులు నేను ఈరోజే అలంకరించాను. నిన్న అలంకరించిన పువ్వులు అయితే వాడిపోయినాయి. ఇవి నేను నిన్న అలంకరించుకున్నాను. నిన్న అలంకరించుకుంటే ఇవి ఈ రోజు కల్లా ఇలా వాడిపోయినాయి. ఎండకి బాగా, బయట కదా, బయట బాగా ఎండొచ్చి ఎండకి వాడిపోవడం అయితే జరిగింది. ఇలా గోడ మీద కూడా రంగురంగుల పువ్వులు అయితే అలంకరించుకున్నాను. ఇట్లా గాలికి కొన్ని పువ్వులు అయితే కింద పడిపోవడం జరిగింది. మన ఇంటి ముందు అందంగా ఇలా పువ్వులతో స్వాగతం పలికేటట్టుగా నేనైతే అలంకరించుకున్నాను. వీటితో పాటు ముందు మనకి ఎంట్రన్స్ మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోరు ఇంటి ముందు ఉన్న దర్వాజాకి ఇలా నేను పువ్వులతోని ఇలా స్టైల్గా డెకరేట్ చేసుకున్నాను. చూస్తుంటేనే చాలా బాగా ఉంది అనిపించేసేంతగా. ఇది తర్వాత ఇంట్లో వేరొక రూమ్కి, ఇది బెడ్రూమ్కి ఇలా నేను డెకరేట్ చేసుకున్నాను పువ్వులను అయితే. తర్వాత ఇది కిచెన్ రూమ్కి ఇలా పెట్టేసుకున్నాను పువ్వులు. ఇవి బయట బయట ఎంట్రన్స్కి ఉన్న ఒక దర్వాజాకి, అంటే వాష్రూమ్ వైపుకు వెళ్ళే దర్వాజాకి. ఇది ఇది మనం మెయిన్ చెప్పుకోబోయేది. ఇది ఏంటిదంటే, నేను మన తోట ఏర్పాటు చేసిన తర్వాత మన తోటలో కట్టెల పొయ్యి అయితే పెట్టుకోవాలని అనుకున్నాను.
కట్టెలు చాలా మంచిది కదా. కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే చాలా రకం చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంటుందంట. వెనకట మన వాళ్ళు తాత ముత్తాతలందరూ కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో వండుకొని తిని వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఎలాంటి రోగాలు లేకుండా ఎక్కువ కాలం అయితే జీవించారు. చాలా హెల్తీగా ఉండి. ఇప్పుడు మనం అన్ని గ్యాస్, రైస్ కుక్కర్స్ ఇవన్నీ ఎక్కువగా వాడడం వల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చి మనం ఎక్కువ కాలం జీవించే అవకాశమే లేకుండా పోయింది కదా. అయితే కనీసం మనం ఇంట్లో పిల్లల కోసం చేసే స్నాక్స్ ఐటమ్స్ అంటే కారపూస, వడియాలు ఇలా ఉంటాయి కదా, మన అప్పల్లాంటివి, పిండి వంటలు లాంటివన్నా నేను కట్టెల పొయ్యి మీద చేసుకోవాలని మన తోటనంతా నీట్గా చేసేసిన తర్వాత ఆ తోటలో కట్టెల పొయ్యిని అయితే ఏర్పాటు చేసుకున్నాను. మూడు రాళ్ళు పెట్టేసి ఆ రాళ్ళ పైన పసుపు, కుంకుమ ఇలా అంతా ఏర్పాటు చేసుకున్నాను. ఆ పొయ్యి చుట్టూ ఇలా పువ్వులతోని ముగ్గుల ముగ్గుల టైపులా చాలా మంచిగా అలంకరించుకొని ఖాళీ ప్లేస్లో ఇలా పువ్వులతోని ఇలా పరిచేసుకొని చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఈ పువ్వులు, ఇవి రాయి పొయ్యి రాళ్ళు. వీటి మీద కోడి పాపలు పడుకున్నాయి. వాళ్ళ అమ్మ లేదు కదా, అవి నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాయి. నన్ను చూసుకుంటూనే అవి ఫుడ్ తింటాయి. ఇక్కడ మన తోటలో నేను ఎటు ఉంటే అక్కడే, నేను లేకపోతే మొత్తుకుంటూ ఉంటాయి, ఒక క్షణమైనా ఉండవు నన్ను వదిలిపెట్టి. అవి ఇక ఇక్కడ నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానని ఇక్కడే ఉన్నాయి. నేను ఇక పువ్వులతో ఇలా నేను డెకరేట్ చేసుకున్నాను. రకరకాలుగా పువ్వులతోని నేను ఇలా ముగ్గు టైప్లో ఇలా పువ్వులతో అలంకరించుకొని పొయ్యి చుట్టూ ఇలా చూడగానే ఆహా అని మనసుకి అనిపించే విధంగా డెకరేట్ చేసుకున్నాను. మనం జాలి కట్టేసాం కదా తోటలో, ఆ జాలికి కూడా ఇలా పూల దండలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూడడానికి చాలా బాగుంది కదా. జాలికి అటువైపు వచ్చే వాళ్ళు మన మన లోపల ఉన్నది కనిపించకుండా ఉండడం కోసం కొన్ని పాత ఫ్లెక్సీలు అయితే ఉంటే అవి కట్టేసి ఆ పాత ఫ్లెక్సీల పైన ఇలా పువ్వుల దండలతోని ఇలా డెకరేట్ చేసుకొని ఇలా నేల మీద మాత్రం ఇలా పువ్వులన్నీ మంచిగా పరుచుకొని చాలా బాగా డెకరేట్ చేసుకున్నాను. ఈ పువ్వుల తర్వాత ఇప్పుడు మనం ఈరోజు ఈ కట్టెల పొయ్యిని ఓపెన్ చేయబోతున్నాం అన్నమాట. మూడు రాళ్ళ పొయ్యి, మనం ఎక్కడ వెళ్ళినా మనకు అవైలబుల్గా ఉండేది రాళ్ళు మాత్రమే. ఈ తోటలో మనం ఈ ఫెన్సింగ్ అంతా వేసిన తర్వాత ఇలా అంతా నీట్గా చేసేసుకున్న తర్వాత మనకు ఉన్న చెత్త చెదారం అంతా తీసేసిన తర్వాత మనకి కొన్ని రకాల కట్టెలు అయితే మిగిలిపోయినాయి. ఆ కట్టెలన్నీ ఒక దగ్గర పోగేశాను. అవన్నిటిని ఇప్పుడు మనం కట్టెల పొయ్యి మీద ఏదైనా వంట చేసుకుంటే వాటి కోసం ఉపయోగించాలని ఈ మూడు రాళ్ళ మీద పసుపు చల్లుకొని వాటర్తో కొంచెం కడిగేసి ఆరిన తర్వాత ఇలా పసుపు కుంకుమనైతే చల్లుకొని మనం కట్టెలను అయితే వెలిగించుకొని ఇప్పుడు కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయి మసి కాకుండా ఉండడం కోసం దానికి నేనైతే కొంచెం మట్టిని అయితే రాసుకున్నాను. అవి అప్పలు చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ కట్టెల పొయ్యి ఓపెనింగ్కి ఇదంతా చేయాల్సి వచ్చింది. ఇంటిని అలంకరించుకోవడం, పొయ్యి చుట్టూ పువ్వులతో అలంకరించుకోవడం, రకరకాల పువ్వులతోటి ఇలా మూడు రాళ్ళ పొయ్యిని కూడా పసుపు కుంకుమ వేసి అలంకరించేసుకొని వెలిగించి కళాయి పెట్టి అందులో నూనె అయితే వేసేసి, ఇంతకుముందే నేనైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను జంతికల కోసం. ఈ జంతికలు ఇప్పుడు మనం చేస్తున్నాము. నేనేమో పిండి పెడుతూ ఉన్నాను, మా సారేమో నూనెలో ఒత్తేస్తూ ఉన్నారు, మా బాబేమో తింటూ ఉన్నాడు కొంచెం కొంచెంగా. వాడికి ఈరోజు హెల్త్ బాగాలేక కొంచెం ఫీవర్ ఉందని చెప్పి ఇంటి దగ్గరే ఉన్నాడు, స్కూల్కి వెళ్ళలేదు. వాళ్ళ అక్క మాత్రం స్కూల్కి వెళ్ళింది. ఇలా మేము చెట్ల కింద వెళ్ళి వంట చేసుకొని తినేంత హ్యాపీ అనిపించేటటువంటి విధంగా ఇలా తోటలోనే చుట్టూ పచ్చని చెట్ల మధ్యలో మూడు రాళ్ళు పెట్టేసి దాని చుట్టూ ఇలా పువ్వులు అలంకరించుకొని మధ్యలో పొయ్యి వెలిగించుకొని ఇలా పొయ్యి అయితే ఓపెన్ చేసుకొని అప్పలైతే ఇలా గిద్దెలతో ఒత్తుకుంటూ సాయంత్రం ఐదు గంటల వరకు అప్పలైతే చేసుకోవడం జరిగింది. చేసినవన్నీ ఇలా రైస్ కుక్కర్ బౌల్లో అయితే పెట్టేశాము. ఆయిల్ వడవడం కోసం ఇలా జల్లిగిన్నె కూడా వాడాము. ఇలా మా పాప వచ్చేసింది ఐదు గంటలకి స్కూల్ అయిపోయి. ఆమె ఆనందానికి హద్దులైతే లేవు. ఎందుకంటే అప్పలు చేశామని, తోటలో ఇలా పువ్వులతో అలంకరించామని చెప్పేసి తనైతే ఒకటి మురిసిపోతూ డ్యాన్స్ చేస్తూ అప్పలన్నీ తింటుంది. మమ్మీ మనం రోజు ఇలాగే ఉంచుదాం ఈ పువ్వులనైతే, మనం పువ్వులు అస్సలు తీయొద్దు మమ్మీ అని అంటుంది మా పాప. అప్పలు చేయడం అయిపోయింది, అన్నీ ఇంట్లో సర్దేము. చంటిగాడు ఇక్కడ కూర్చొని తిన్నప్పుడు అంతా చాప మీద ఇలా పోగొట్టేశాడు.